ఈ నావీకి సంబంధించి ఇదే నౌకలకు సంబంధించిన వ్యవహారాలు వ్యాపారము ఒకరికి తెలిసి ఉంటుంది, ఈ సేకరించే కార్యక్రమం ఒకటికి తెలిసి ఉంటుంది.
హ్మ్. అవును.
ఈ ఇద్దరి మధ్యన సమన్వయం చేసుకుంటేనే అక్కడికి పోతాయి, లేకపోతే సేకరించి ఇళ్ళల్లో పోసుకోలేరు కదా.
హ్మ్.
కాబట్టి ఇందులో తిలాపాపం తలాపిడికడని అందరికీ ఉంటుంది.
అవును. హ్మ్.
తద్వారా ఈ ప్రభుత్వ హయాంలో కూడా రేషన్ అవినీతి జరుగుతోంది, ఈ ప్రభుత్వ హయాంలో కూడా రేషన్ ఎక్కడికక్కడ అక్రమంగా కొంటున్నారు.
అవును. హ్మ్. హ్మ్.
ఈ కొనేవాళ్ళలో లోకల్గా ఉండేటటువంటిది ఎవడు కొంటాడు? వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వాడు ఎవడన్నా కొంటాడు ఈ టైంలో? కొంటే వీళ్ళు కాళ్ళు ఎరగదీస్తారు.
అవును. హ్మ్.
ఈ పాటికి సో అండ్ సో వైసీపీ నేత కొన్నాడు అని పెద్ద హెడ్డింగులు వచ్చాయి.
అవును.
ఇప్పుడు కొనేదైనా అమ్మేదైనా ఎవడయ్యా అంటే తెలుగుదేశం వాళ్ళు, జనసేన వాళ్ళే ఉంటారు లోకల్గా.
అదే గదా! అవును. హ్మ్.
వీళ్ళకి వీళ్ళ బ్రోకర్లు లేకపోతే వీళ్ళకి వీళ్ళే ఉన్నా ఆశ్చర్యపోనక్కర్లేదు.
హ్మ్.
కాబట్టి ఇక్కడ తను ఒక సేవియర్గా, రక్షకుడుగా ప్రొజెక్ట్ చేసుకునేందుకు పవన్ కళ్యాణ్ దాన్ని హైలైట్ చేశాడు, బయట పెట్టాడు.
అవును. హ్మ్. హ్మ్.
నాదెండ్ల మనోహరు ప్రయత్నిస్తున్నాడు.
అవును. అవును.
ఇదేంటయ్యా అంటే ఓ రకంగా చెప్పాలంటే థర్డ్ ఆల్టర్నేటివ్గా ఎదగాలనుకుంటున్నటువంటి పవన్ కళ్యాణ్ అధికారాన్ని బేస్ చేసుకుని తను నెక్స్ట్ స్టెప్కి వెళ్తున్నాడు.
హ్మ్.
ఏంటి అంటే
అంటే థర్డ్ ఆల్టర్‌నేటివ్‌గా ఎదుగుతున్నారు.
ఎదగాలి అన్న ఉద్దేశంతో దానికి ఒక బేస్ని పెంచుకుంటున్నారు.
హ్మ్.
ఆ బేస్లో ఏంటయ్యా అంటే తెలుగుదేశం వాడు తింటాడు, వైసీపీ వాడు తింటాడు, కాపాడే రక్షకుడు తను.
ఓకే.
ఇది ప్రొజెక్ట్ చేసుకుంటున్నారు.
యెస్.
అది క్రమంగా పెరుగుతోంది.
హ్మ్. హ్మ్.
దాంట్లో భాగమే ఇది.
హ్మ్.
ఎప్పుడైతే ఇది జరిగిందో
హ్మ్.